పంజాబ్ అలాగే ముంబై జట్ల మధ్య జరిగిన మ్యాచ్లో హార్దిక్ పాండ్యా బౌలింగ్ తప్పిదాలు ఆ జట్టు కొంప ముంచాయి. అయితే ఇక వీక్ బౌలింగ్ని ఆసరాగా చేసుకుని పంజాబ్ జట్టు వరుసగా షాట్లు బాధేసింది. జస్ప్రీత్ బుమ్రాని కరెక్ట్ టైంలో దింపకపోవటం, మిచెల్ సాంట్నర్ అయిన స్పిన్నర్ని రంగంలోకి దింపకపోవటం, ఇటువంటి తప్పిదాలన్నీ ముంబై కొంప ముంచింది. ఇక మ్యాచ్ పూర్తయ్యి ఫైనల్కు చేరకుండా ఇంటి బాట పట్టిన ముంబై ఇండియన్స్ జట్టు కీలక ఆటగాడు, ఆ జట్టు రేసు గుర్రం పేసు గుర్రమైన జస్ప్రీత్ బుమ్రా మాట్లాడుతూ ఏమన్నాడంటే, ఒక్కొక్కసారి మనది కాని రోజున మనం ఎన్ని చేసినా కూడా ఇటువంటి ఫలితాలే వస్తాయి. అయితే ఆఖరి ఓవర్లో అశ్విన్ కుమార్ బౌలింగ్ చాలా దెబ్బతీసింది. కానీ ఒక్కొక్కసారి ఇటువంటి యువ ఆటగాళ్ళు చాలా ఎక్కువగా కట్టుదిట్టమైన బౌలింగ్ చేస్తుంటారు. కానీ మాకు గతంలో అశ్విని కుమార్ విషయంలో కొద్దిగా నెగటివ్ ప్రదర్శన అయితే ఉంది. దాన్ని మేము దృష్టిలో పెట్టుకుని వేరే రకంగా బౌలింగ్ చేయించుకుని ఉంటే బాగుండేది. అప్పటికి నేను పద్దెనిమిదవ ఓవర్ కానీ పంతొమ్మిదవ ఓవర్లో కానీ బౌలింగ్ చేస్తానని చెప్పాను. కానీ హార్దిక్ నా మాట వినలేదు. తన ఆలోచనలు వేరే రకంగా ఉన్నాయి. ఒక కెప్టెన్గా తను ఏం ఆలోచిస్తున్నాడనే విషయాన్ని నేను ఎప్పుడూ గౌరవిస్తాను. కానీ ఒక్కొక్కసారి ఆటగాళ్ళ ఒక సలహా తీసుకున్నా కూడా అది బాగా కలిసి వస్తుంది. ముఖ్యంగా స్పిన్నర్ల ఒక అడ్వాంటేజ్ మేము వాడుకోలేదేమో అనిపించింది. ఏది ఏమైనప్పటికీ బ్యాటింగ్లో కూడా కొంతవరకు ఇంకొక ఇరవై పరుగులు చేసి ఉండుంటే బాగుండేది. ఇక ఈసారి మేము ఫైనల్లోకి అడుగు పెట్టకుండానే ఈ సీజన్ని ముగించాల్సి వస్తుంది. కానీ ఈ సీజన్లో మాకు ఎన్నో విషయాలు తెలిసాయి. ఎంత అద్భుతమైన కంబ్యాక్ ఇచ్చామో మాకు అదంతా చాలా తృప్తికరంగా మారింది. Thanks to my team, thanks to my coaches, thanks to everyone అంటూ ముగించాడు.